Koo Koo TV.
తబేలాగంజ్ అనే పేరుతో ఒక ఊరు ఉంటుంది. అక్కడ శివరాం తన తల్లిదండ్రులతో పాటు నివసిస్తూ ఉంటాడు. శివరాం చాలా తెలివైనవాడు, చాలా టాలెంట్ ఉన్నవాడు. కాని ఉద్యోగం లేని కారణంగా తను సమాజం అనే మాటలను భరించాల్సి వస్తుంది.
ఏంటి విషయం శివరాం, ఇవాళ ఉదయాన్నే నిరాశగా కనిపిస్తున్నావేంటి? ఏం చెప్పమంటావు, ఇవాళ కూడా ఒక పని కోసం ఇంటర్వ్యూ కోసం వెళ్ళాను. కానీ అక్కడ కూడా పని దొరకలేదు. రికమెండేషన్ ఉంటేనే పనిస్తారట. ఇక మీరే చెప్పండి, ఎవరు రికమెండేషన్ కావాలి? నాలాంటి వాళ్ళను ఎవరు రికమెండ్ చేస్తారు? నన్ను రికమెండ్ చేయమంటావా? <laughs> నవ్వు నవ్వు, నువ్వు మొదటివాడివి కాదులే. మీ అందరినీ నేను భరించాల్సిందే, అన్ని మాటలు పడాల్సిందే.
శివరాం అక్కడ్నుంచి నిరాశగా వెళ్ళిపోతాడు. ఒక నది దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు.
నేను కూడా ఈ నదిలా బలవంతుడిగా మారాలి. సూర్యుడు ఎంత మెరిసినా సరే సముద్రాన్ని నదిని ఎండిపోయేలా చేయలేడు. కానీ నేనేమో కాస్త సమస్య వచ్చినా సరే వెంటనే పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
శివరాం తనతో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. అంతలో తనకక్కడ ఒక చేపలతను కనిపిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి శివరాం ఇలా అంటాడు.
అన్నా, మీరు చేపలు పడ్డానికి వెళ్తున్నారా? లేదు, సముద్రంలో కబడ్డీ టీం బ్యాటు బాల్ పట్టుకుని నిలబడింది. వాళ్లతో ఖోఖో ఆడాలి, గోలు వేయడం కోసం. నాకేం అర్థం కావడం లేదు. ఒకవేళ కబడ్డీ టీం బ్యాటు బాల్ పట్టుకుంటే ఖోఖో ఎందుకు ఆడుతుంది? పైగా గోలు ఎలా వేస్తుంది? ఏం పర్వాలేదు బాబు, ఇంకా నువ్వు చాలా నేర్చుకోవాలి జీవితంలో. నేను మీ దగ్గర పని నేర్చుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పని చెయ్యను, చేపలను పట్టుకుంటానంతే, వ్యాపారులకు అమ్ముతాను, అంతకంటే ఇంకేమీ లేదు. నేను కూడా మీతో పాటు రావచ్చా? మా అమ్మా నాన్నలు కడుపు నిండా భోజనం చేసి ఎన్నో రోజులైంది. నిన్ను మీతో పాటు తీసుకెళ్తే మీకు ఎంతో రుణపడి ఉంటాను. సరే పద, నేను నీకు తప్పకుండా సాయం చేస్తాను.
శివరాం ఇంకా చేపలతను ఇద్దరూ కూడా నదిలోకి వెళ్తారు. అక్కడ చేపలతను తన వలతో చేపల్ని పట్టుకోవడం మొదలు పెడతాడు. మరొక వైపు శివరాం దగ్గర ఎటువంటి వల లేదు.
నేను చేపలు పట్టే వలను తీసుకోవచ్చా? కొన్ని చేపలను పట్టుకున్న తర్వాత దాన్ని మీకు తిరిగి ఇచ్చేస్తాను. అరే, నా వల నేను నీకు ఇచ్చేస్తే నేనేం చేయాలి? నా చేతులతో చేపలు పట్టాలా ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సరే, ముందు మీరు పట్టుకోండి, తర్వాత నేను పట్టుకుంటాను.
కాసేపు గడుస్తుంది. ఆ చేపలతను శివరాంకి వలను ఇవ్వలేదు. శివరాం స్వయంగా చేతులతోనే చేపలు పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అంతలోనే అక్కడ నది లోపల తనకి ఏదో మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఏంటది? ఏదో మెరుస్తుంది. దాన్ని అమ్మను, నా దగ్గరే పెట్టుకుంటాను.
శివరాం ఆ మెరిసే వస్తువుని ముట్టుకుంటాడు. దాని మెరుపు శివరాంని నదిలోకి లాగేస్తుంది.
నేను ఎక్కడికొచ్చాను? నేను పడవలో ఉండాలి కదా. నీళ్లలో నేను ఎలా ప్రాణాలతో ఉన్నాను? అసలు ఏం జరుగుతుంది?
శివరాం అక్కడ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి తారల రాజు వస్తాడు. అతనిలా అంటాడు.
నువ్వేం కంగారు పడకు, నిన్ను మేము ఏమీ చెయ్యము. నువ్వు నాకు విముక్తి కలిగించావు. నేను మీకు విముక్తి కలిగించానా? నాకేమీ అర్థం కావడం లేదు.
అప్పుడు తారల రాజు జరిగిన విషయమంతా చెప్తాడు.
నాకు ఎంత మెరుపు ఉంటుందంటే నేను ఏమైనా చేయగలను. ఈ సాధువుకి నా మెరుపును చూపించేస్తాను.
తారల రాజు సాధువుకి తన మెరుపు చూపిస్తాడు. ఆ కారణంగా సాధువు తపస్సు భంగమవుతుంది. అప్పుడు ఆ సాధువు కోపానికి గురయ్యి తారల రాజుని శపిస్తాడు.
నీకు ఎంత ధైర్యం, నా తపస్సుకే భంగం కలిగిస్తావా? నీ మెరుపు చూసుకుని నువ్వు గర్వపడుతున్నావు కదా, ఇక అదంతా జరగదు. నేను నిన్ను శపిస్తున్నాను. నువ్వు ఆకాశంలో కాదు, నీ మెరుపుతో నువ్వు ఒక నదిలో ఉంటావు. నా ఉద్దేశం అది కాదు. దయచేసి నన్ను క్షమించండి. నేను ఇదంతా కావాలని చేయలేదు, నన్ను క్షమించండి.
తారల రాజు ఆ సాధువుని ఎంతగానో క్షమాపణ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు,
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత నీ దగ్గరికి ఒక బాలకుడొస్తాడు. అతడు నీకు విముక్తిని కలిగిస్తాడు. ఇది నా కథ. ఇప్పుడు నువ్వు చెప్పు, నీకేం కావాలి? నేను నీకు అవన్నీ ఇస్తాను. నాకు మీ నుండి ఎక్కువగా ఏమక్కర్లేదు. ఆ నదిని నాకు అప్పగించండి. దానిలో పూర్తిగా తారలను నింపేసేయండి. ఆ తారల్ని అందరికి అమ్మి నేను డబ్బు సంపాదిస్తాను. మిగతా వాళ్ళకి కూడా సాయం చేస్తాను. తప్పకుండా నేను నీకు సాయం చేస్తాను. నువ్వు భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఆ నది నీ సొంతమవుతుంది. ఆ నది తారల నదిగా పేరు పొందుతుంది.
ఇంకేముంది, శివరాం ఎప్పుడైతే నది దగ్గరికి వెళ్తాడో అప్పుడు ఆ నది తారలతో మెరిసిపోతూ ఉంటుంది. ఊరి వాళ్లందరూ కూడా శివరాంనే చూస్తూ ఉంటారు. ఆ మాయ అసలు తను ఎలా చేశాడు అని.
అరే, మీరందరూ ఇలానే చూస్తూ నిలబడతారా, లేక ఈ తారాలను ఏమైనా కొనుక్కుంటారా? నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? నేను ఈ తారాల్ని అందరికీ అమ్మాలనుకుంటున్నాను. ఎవరికైనా సరే 500కి ఒక తారను అమ్ముతాను. నిజంగానా? ఒకవేళ అదైతే నిజమైతే నేను నదిలో నుంచి తారాలు తీసుకొని వాటితో ఇంటిని కూడా కట్టుకుంటాను. నువ్వు ఏం కావాలంటే అది చేసుకో, కాకపోతే నాకు మాత్రం డబ్బులిచ్చి.
శివరాం తారల నది చాలా బాగా నడుస్తుంది. అందరూ దూరదూరాల నుంచి వచ్చి శివరాం తారల నదిలో నుంచి తారలను కొనుక్కుంటారు. ఒకరు ఆ తారలతో రోడ్డును వేస్తే మరొకరు బ్రిడ్జును కడతారు. నగరమంతా తారల మెరుపుతో మెరిసిపోతూ ఉంటుంది.
శివరాం ఇప్పుడు తన తల్లిదండ్రులతో పాటు ఎంతో సంతోషంగా అందమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. కాని ఆ విషయం ఆ చేపల అతను తట్టుకోలేకపోతాడు.
ఖచ్చితంగా శివరాం చాలా తెలివైనవాడు. కొన్ని రోజుల క్రితం అయితే తన దగ్గర టీ తాగటానికి, భోజనం చేయటానికి కూడా డబ్బులు లేవు. కానీ ఇవాళ ఊరంతా కూడా తన పేరు తారలా మెరిసిపోతుంది. నాకంతా తెలుసు. ఆ రోజు నాతోనే తను ఆ నదిలోకి మొదటిసారి వచ్చాడు. ఆ తర్వాత నా వల్లే ఇంత ధనవంతుడయ్యాడు. కానీ నేను ఇంకా చేపలు పట్టుకుని జీవితాన్ని గడుపుతున్నాను. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆ సముద్రంలో ఏముంది? ఆ నదిలోకి ఇన్ని తారలు ఎలా వచ్చాయి? ఇవాళ ఆ నది దగ్గరికి వెళ్ళి చూద్దాం. విషయం ఏదైనా సరే అది మనం తెలుసుకోవాల్సిందే.
టీ కొట్టతను చేపలతను ఇద్దరూ కూడా స్వార్థంతో ఆ నది లోపలికి వెళ్తారు. ఆ నది బయట శివరాం విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
తనని ఇక్కడే బంధించేద్దాం. మొత్తం నదంతా మన సొంతం అయిపోతుంది. మనం ఇప్పుడు ధనవంతులం అయిపోవచ్చు.
ఆ రోజు చేపలతను టీ అతను కలిసి శివరాంని కిడ్నాప్ చేస్తారు. ఆ తర్వాత తనని ఒక పడవలో పెట్టుకుని వెళ్తారు. చేపలతని పడవలో ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నన్ను వదలండి. ఎందుకు నా కళ్ళ గంతలు కట్టారు? నన్ను వదలండి. ఎవరు మీరు? వదిలేస్తాంలే, గమ్యానికి చేరుకోవాలి కదా. మీ గొంతుని నేను ఎక్కడో విన్నట్లుగా అనిపిస్తుంది. నాకు కూడా నీ గొంతును విన్నట్లుగానే అనిపిస్తుంది. <laughs>
వాళ్ళిద్దరూ శివరాంని అక్కడ ఒక చెట్టుకి కట్టేస్తారు. ఆ తర్వాత
ఇక సినిమా డైలాగులు చెప్పడం ఆపేసి తనని అక్కడ విసిరేసిరా. నాకు అర్థమైంది, మీరిద్దరూ మా ఊరికి చెందిన టీ బడ్డీ అతను, చేపలతను. అసలు మీకు నన్ను కిడ్నాప్ చేస్తే మీకేం దొరుకుతుంది? నన్ను వదిలేయండి. ఇక మీదట నీ చెరువు, నీ డబ్బు అన్నీ మా సొంతం. ఇక్కడి నుంచి నువ్వు తప్పించుకోలేవు. సితార్ల టీ తయారు చేసి అమ్ముతాను. మెరిసిపోయే టీ. బోలెడంత డబ్బు సంపాదిస్తాను. చాలా ధనవంతుడిని అయిపోతాను.
వాళ్ళిద్దరూ శివరాంని అక్కడే వదిలేసి మళ్ళీ ఆ నది దాటుకుని వెళ్ళిపోతారు. నదిలోకి వెళ్ళగానే వాళ్ళు చూసేసరికి తారలన్నీ నదిలో నుంచి ఆకాశంలోకి ఎగిరిపోతూ ఉంటాయి.
అసలు ఇక్కడేం జరుగుతుంది? నాకేం అర్థం కావడం లేదు. తారలు నదిలో నుంచి ఆకాశం వైపుకు ఎందుకు వెళ్ళిపోతున్నాయి? అసలు విషయం ఏంటి?
అంతలో అక్కడ తారల రాజు శివరాంని తీసుకుని వస్తాడు.
నాకు తెలుసు, ఈ కాలంలో ఎవరూ మంచివాళ్ళు లేరు. శివరాం సమాజంలో ఒక భాగం. కానీ మీరిద్దరు ఏదైతే చేశారో దానికి నా పాపాల పరిణామం గుర్తొచ్చింది. నేను మీ ఇద్దరికి శిక్ష విధిస్తున్నాను. ఎవరు నువ్వు? నువ్వు శివరాంని అక్కడి నుంచి ఎందుకు తీసుకొచ్చావు? నేను సమస్త తారల రాజుని. తారలన్నీ కూడా నా మెరుపుతానే మెరుస్తుంటాయి.
నేను ఆయన ప్రాణాలు కాపాడాను, ఆయనకు విముక్తి కలిగించారు. అందుకే ఆయన నాకు ఈ వరాన్నిచ్చారు.
తారల రాజు గురించి అసలు నిజం తెలుసుకొని చేపలతను, టీ బడ్డీ అతను ఇద్దరూ భయపడతారు. వారిని క్షమాపణ అడుగుతారు.
మమ్మల్ని క్షమించండి, ఈ తప్పుని మేము ఇంకెప్పుడూ చెయ్యము. దయచేసి మమ్మల్ని వదిలేయండి, మేము ఈ తప్పుని మళ్ళీ చెయ్యము. నేను ఎన్నో సంవత్సరాలు శిక్షణ అనుభవించాను, ఇప్పుడు మీరు అనుభవిస్తారు.
ఆ మాట చెప్పి తారల రాజు చప్పట్లు కొడతాడు. ఎప్పుడైతే చప్పట్లు కొడతాడో అప్పుడిద్దరూ వాళ్ల ముందు ప్రత్యక్షమవుతారు. టీ అతన్ని, చేపలతన్ని తీసుకొని ఆకాశంలోకి వెళ్ళిపోతారు.
మీరు వాళ్ళని క్షమించి వదిలేయాల్సింది. కంగారు పడకు, తెల్లవారేసరికి వాళ్ళు మళ్ళీ ఈ భూమి మీదకు వచ్చేస్తారు. వాళ్ళకి బుద్ధి చెప్పటం చాలా అవసరం. ఇక మీదట జాగ్రత్తగా ఉండు. మంచి పద్ధతిలో నువ్వు అందరికీ సాయం చేస్తూ ఉండు. ఇక నేను వెళ్ళొస్తాను.
ఆ మాట చెప్పి తారల రాజు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివరాం మళ్లీ తన వ్యాపారాన్ని మొదలు పెడతాడు. తారల నది మళ్లీ మెరవడం మొదలవుతుంది. ఊరి వాళ్ళందరూ కూడా తారల నదిలో నుంచి తారలు కొనుక్కుంటారు. ఆ విధంగా ఊర్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా జీవిస్తారు.
Koo Koo TV.